హరి ఓం. జ్ఞాన చైతన్యం ప్రేక్ష మహాశయ అందరికీ నమస్కారం. గణపతి నవరాత్రి మహోత్సవ సందర్భంగా అందరూ విన మూడవ కథ. విఘ్నేశ్వరుడికి ఆధిపత్యం ఏ విధంగా వచ్చింది? ఈ విఘ్నాలన్నీ కూడా తొలగిపోవాలి. విఘ్నం అంటే ఏంటి? ఒక పరిధి. మనం అనుకున్న పరిధిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా అయిపోవాలి పని. అలా చేయగలిగేవాడు ఎవడంటే విఘ్నేశ్వరుడు మాత్రమే. నందీశ్వర, చండీశ్వర, భృంగేశ్వర, యమ యమ ధర్మరాజ, చిత్రగుప్త, విశ్వగణాలు, చాలా గణాలు ఉన్నాయి. ఈ గణాలన్నీ దాటుకుని పూజ చేయాలి మనం. అంతమంది చేసే బదులు ఒక వినాయకుడు చేసుకుంటే మనకి ఎటువంటి విఘ్నాలు రావు. కాబట్టి ఆ విఘ్నేశ్వరుడు అటువంటి ఆధిపత్యం ఎలా వచ్చింది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు అందరూ కూడా పరమేశ్వరుని సేవిస్తూ అనేక విఘ్నాలు ఏర్పడుతున్నాయి. ఆ శివారాధన పొందాలన్నా వీరందరికీ పూజ చేసుకోవాలి. సాక్షాత్ పరమేశ్వర అనుగ్రహం పొందాలంటే ముందు ఏ విఘ్నాలు లేకుంటే ఈ విఘ్నాలన్నింటికి తొలగించి అధిపతి ఎవరు నిర్ణయం చేయాలనుకున్నారు వాళ్ళు. అప్పుడు దేవత అందరూ కూడా ఈశ్వరుని ప్రార్థించారు. అయ్యా, విఘ్నాన్ని తొలగించే అధిపతి ఎవరు, ఆ ఆధిపత్యం ఎవరికి ఇస్తారంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వచ్చి అంత సమర్థుడు నేనే కదండి అన్నారంటే దేవతలకి సాక్షాత్ దేవత అందరూ కూడా ఆయన సేనాధిపతి. అప్పుడు నవ్వుకుంటూ వినాయకుడు అక్కడే ఉన్నాడు. ఆ స్థానం నాకు ఇవ్వచ్చు కదా అని అనకుండా ఆయన నాన్నగారు ఎవరు నిర్ణయిస్తారో ఆయనకి తెలుస్తుంది అన్నాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు వెంటనే మీకు కానీ కావాలి ఏంటి, మరుగుజ్జు రూపంలో ఉన్నారు మీరు, పుట్టివాళ్ళు అనాథలుగా ఉన్నారు మీరు, అసమర్థుల్లా ఉన్నారని చెప్పేసి ఏదో మాట మాట పెరిగింది. ఆ మాట మాట పెరగడంతో దేవతలు, మునులు, మానవులు అందరూ కూడా అక్కడ చూస్తూ ఉన్నారు. అయితే అక్కడ నారద మహాముని ఉన్నారు. ఎందుకంత గొడవ, మీరిద్దరికీ ఒక పోటీ పెడితే సరిపోతుంది, ఎవరు విజయవంతులు అవుతారో వాళ్ళకే గణాధిపత్యం, ఆ ఆధిపత్యం అంతా మీకే, విజ్ఞానం తొలగిపెట్టే ఆధిపత్యం మీదే అని చెప్పేసి నారద మహాముని అన్నాడు. వెంటనే సరే నేను ఈ పోటీకి సిద్ధపడుతున్నాను. ఏమిటి ఆ పోటీ అనగా ఈ మూడు లోకాలు తిరిగి రావాలి వెంటనే అని చెప్పి ఈశ్వరుడు చెప్పాడు. వెంటనే కుమారస్వామి మయూర వాహనం మీద మొట్టమొదటిగా బ్రహ్మలోకం వెళ్ళాడు. ఇంతలో విఘ్నేశ్వరుడు మరుగుజ్జు రూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరుడు చుట్టూ ఒక ప్రదక్షిణ చేశాడు. బ్రహ్మలోకంలో కుమారస్వామి వారి కన్నా ముందు ఎవరున్నారండి? వినాయకుడు ఉన్నాడు. రెండో ప్రదక్షిణ సుబ్రహ్మణ్య స్వామి వారు వైకుంఠంకి వెళ్ళాడు. ఇక రెండో ప్రదక్షిణ ప్రారంభం చేశాడు ఈయన. వైకుంఠంలో వినాయకుడి ముందున్నాడు. అర్థం కాలేదు. ఇంకా శరవేగంగా ఆ మయూర వాహనాన్ని ఆయన వెళ్తుంటే మయూర వాహనం మీద కైలాసానికి వచ్చాడు. ముందు అక్కడే ఉన్నాడు వినాయకుడు. ఆయనకు అర్థం కాలేదు. అన్నయ్య గారు మీరు ఎంత వేగంగా ఎలా వచ్చారు సోదరుల వారు అనగానే, నేను ఎటువంటి వాహనమైన వెళ్ళలేదయ్యా నాయన కుమారా, మరి మీకు ఎలా సాధ్యమైంది బ్రహ్మలోకంలోకి విష్ణులోకంలోకి మరి కైలాసానికి ఎలా వచ్చారని అడిగాడు. ఆయన సూక్ష్మ బుద్ధితో ఆలోచించాడు. మూడు లోకాలంటే ఏదో కాదు, తల్లిదండ్రులు మించిందేం లేదు. మూడు సార్లు తల్లిదండ్రులకి ప్రదక్షిణ చేస్తే చాలు మూడు లోకాలు తిరిగిన పుణ్యము అని చెప్పన్నారు. ఆ గజాననుడికి నమస్కరించి, మీరు బుద్ధిబలం వాళ్ళు, మీకు లాంటి వాళ్ళే ఈ విఘ్నాలకు ఆధిపత్యం వహించాలి, తొందరపడతనం ఉండకూడదు అని గ్రహించి వెంటనే సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ రోజు నుంచి నేను నా మా అన్నగారైనటువంటి మీరు నాకు గురువుతో సమానము, మీరు కుమార గురువు అని చెప్పేసి ఆయన అన్నాడు. ఆ విధముగా ఆయన గణ ఆధిపత్యాన్ని పొందారు. కాబట్టి ఎవరైతే ఈ విషయాన్ని తెలుసుకుంటారో వారు ఖచ్చితంగా ఎన్ని నదీ స్నానాలు చేసినా, ఎన్ని దైవ దర్శనాలు చేసుకున్నా, ఎన్ని పుష్కరంలో మునిగినా తల్లిదండ్రులు నమస్కారం చేయకపోతే, వాళ్ళకి గౌరవం పోకపోతే ఏ ఫలితము ఉండదు అనే విషయాన్ని సాక్షాత్తు శౌనకాది మహామునులకు ధర్మరాజు గారు కూడా సూత మహాముని నైమిష అనే అరణ్యంలో మూడో అధ్యాయంగా చెప్పబడినది. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఈ కథలోని సారాంశం ఏమిటో మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయవలసింది. ఇట్లు మీ రవి శర్మ. సభాయ నమః.